ప్రసాద్. శ్యామన్న రానా?
వస్తాడు, వస్తాడు. ఆయనకి నేను చెప్పలేదని.
గురువు ఆజ్ఞ కోసం.
ఏ దేవేంద్ర పద్దప్ప.
నువ్వు ఫస్ట్ మీరు పెద్దోళ్ళు.
రైట్ రెడ్డి రైట్. రెడ్డి.
నా సరసర రండి అట్లా. దేవేంద్ర ముందుకు రా. ఏ నేనా?
ఎవరు పోకూడదు, ఎవరు పోతుంది దయచేసి.
స్వామి ఇట్లా రండి స్వామి ఇట్లా.
ఎవరైనా మన మిత్రులు మిస్ అయి ఉండారా?
సోమన్న.
కొంచెం మిస్ అయి ఉండారా?
ఇంకో పేజీ.
అమ్మవారా?
తీసుకోండి.
దాన్ని ఒకటి ఇప్పి చూపించాలి అట్లా.
ఇప్పుడు కాదు, లాస్ట్.
ఒకటి ఇట్లా వచ్చాను. అది గాలి సార్, ఏమనుకుంటుంది వెళ్తున్నారు సార్. అందరికీ ఛాన్స్ ఇస్తాం కాబట్టి నాకు కూర్చుండే సార్, లేదా అట్లా వచ్చాను సార్.
ఇది ఉండేది ఇక్కడే.
అంతే చాలు, 25 కదా.
ఒకరు మమ్మల్ని పగలరు. ఒక మాట చెప్పండి, స్టార్టింగ్లో వీడియో ఉన్నాడు.
తిరుమల తిరుపతి దేవస్థానము 14 సంవత్సరాలుగా చేస్తున్న అన్న వితరణలో ఎస్వీబీసీ ఛానల్ చంద్రన్న గారు మాకు చాలా సహకరించి ప్రతి ఒక్క ప్రోగ్రామ్ని షూట్ చేసి మీడియాకు అందించడంలో ప్రముఖ పాత్ర వహించినారు కాబట్టి వారికి సన్మానించడం జరుగుతూ ఉంది ఈరోజు.
చెప్పండి.
రా రవి. రా, రా, రా. ప్రవీణ్.
స్వామి అట్లా రండి. నో, కాపలు రవీంద్ర రాను అట్లా.
రమేష్
నెక్స్ట్ వన్.
ధనంజయ గారు.
సిద్ధేశ్వర సార్, సిద్ధేశ్వర.
గజేంద్ర.
సూరన్న, నరసింహన్న.
ఇట్లా మనోళ్ళు ఇట్లా.
సూరన్న పోనా నెక్స్ట్.
అయిపోయింది. నా నెక్స్ట్
బాలాజీ నా వస్తే మా వాళ్ళు పంపించాను.
ప్రేమలోకి మా బామ్మ రాని బా వచ్చిండాడు.
దేవేంద్ర.
లేటెస్ట్ గా ఉండాలి, లేట్ గా వస్తాడు.
శ్రీరామ్.
లేట్గా వచ్చినా లేటెస్ట్ గా ఉండాలి.
సీనియర్.
నువ్వు రానా?
ఏమి?
రా నువ్వు రా. ఏమనుకోవద్దండి దయచేసి.
బావా, మీరు ఇట్లా వచ్చేస్తే అందరూ ధనా.
నాకు వాళ్ళకి
సీనన్న, ధనా రండి ఇట్లా.
సరే.
ఓకేనా?
అది ఇచ్చేస్తే వచ్చే పని కాదు, ఉండమనే. మా మామ చూడు. నువ్వా?
క్యాలెండర్ ఉంది.
క్యాలెండర్, లడ్డు.
సార్, ఆ రెండు మూడు ఒకేసారి ఇవ్వండి సార్.
పట్టుకో.
పో మావా. బావా, పో, పో.
ఇప్పుడు చూడు, నా లాస్ట్.
తినేవద్దు, వచ్చేయ్.
వాళ్ళకి అందరూ నేనే కదా.
నా ఈ పక్క సేట కలుపు.
వెంకీ గారు.
నా బాబా చేతి.
నువ్వు ఏం
నెక్స్ట్ వాళ్ళు, నెక్స్ట్ వాళ్ళు.
ఎక్కడ వెళ్ళిపోయింది ఇంతసేపు?
యువకులు కొంతమంది ఏర్పడి హెల్పింగ్ హ్యాండ్స్ అని చెప్పి ఒక సంస్థను నిర్వహిస్తూ, ఆ సంస్థలో ఒక 18-20 మంది ఉంటూ పేదవారికి ఈ బట్టలు ఇవ్వడం కానీ, తర్వాత భోజనం సదుపాయం ఏర్పాటు చేయడం, కరోనాలో చాలా సేవలు అందించినారు. ఇప్పుడు కూడా మొన్న బెడ్షీట్లు చలికాలంలో ఉండేటువంటి బయట భిక్షగాళ్ళందరికీ కూడా చాలామంది వీధుల్లో ఉండేటువంటి వాళ్లకు వీళ్ళే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇవ్వడం జరిగింది. శివశంకర్ గారు, వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. చాలామంది వాళ్ళ తిరుమలకు లోడ్లు తీసుకొని పోతూ ఉంటారు. తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో ఉండేటువంటి వాళ్ళకు మనం ఇచ్చిండేటువంటి వాహనాలు 3-4 వాహనాలు ఇచ్చినాం. ఆ వాహనాలలో మనం అడిగినటువంటి వాహనం దేవస్థానం నుంచి వాళ్ళ వాహనం వాళ్ళ సిబ్బందితో కూడా మన వద్దకు వచ్చి కూరగాయలు సేకరిస్తారు.
మనం సేకరించినటువంటి కూరగాయల్ని తీసుకొని వేయింగ్ ఇచ్చి టన్నేజ్ వాళ్ళు 10 టన్నుల కూరగాయలు ఈరోజు ఈ కూరగాయలు వితరణ చేసినారని చెప్తారు. లేదు వాళ్ళు స్పెసిఫిక్గా కొన్ని కూరగాయలు అడుగుతారు, మాకు ఈరోజు క్యారెట్, ముల్లంగి, బీన్స్, టమాటా ఇటువంటివి, కరివేపాకు కావాలా, పుదీనా కావాలా, కొత్తిమీర కావాలా, ఇవన్నీ కూడా వాళ్ళు స్పెసిఫికేషన్తో ఒక లిస్ట్ ఇస్తారు. మనం ఎట్లంటే అట్లా చేసేది ఉండదు. తర్వాత సంవత్సరంలో ఎప్పుడైనా ఒకరోజు వాళ్ళు డోనర్స్ మీటింగ్ ఏర్పాటు చేసినప్పుడు డోనర్స్ మీటింగ్లో ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింటింగ్ మీడియా కానీ మీడియా సమావేశంలో వాళ్ళని మీడియానంతా పిలిచి ఈఓ గారు, జేఈఓ గారు మాతో మీటింగ్ ఏర్పాటు చేసి వాళ్ళకి ఏ ఏ స్పెసిఫికేషన్స్ ఉన్నాయి, దీంతో ఏం సమస్యలు ఉన్నాయని చెప్పి పునః ఆలోచన చేసి వాళ్ళు స్క్రీన్ మీద ప్రకటిస్తారు. బయట వచ్చి ఈఓ గారు చెప్తారు. దాంతో మేము ప్రధానంగా తీసుకునింది ఇక్కడ పేర్లు అనేటువంటిది మాకు ప్రామాణికం కాదు. ఎందుకంటే కిషోరు, రవీనో ఇంకొకరో వెంకటేశ్వర స్వామి భక్తులు కాదు, ఒక భక్తుల్లో ఒకరు మేమంతే. మా ద్వారా స్వామి ఈ కార్యక్రమం చేపించుకుంటా ఉన్నాడంటే అది మా అదృష్టం. ఎందుకు నేను ఈ విషయాన్ని ప్రస్తావన చేస్తానంటే ఎంతో మంది భక్తులు ఇస్తేనే మేము అది చేయగలుగుతాము. ఇచ్చేటువంటి భక్తులకి ఇష్టపడి ఇవి తిరుమల వరకు చేరుతాయి అనేటువంటిది వాళ్ళకి తెలుసు, ఇది తిరుమల వరకు చేరుతా ఉందని. లేకపోతే ఒక ఎమ్మెల్యే గారు రావడం కానీ, మీరు కాళహస్తి ఈవోని అడగండి, కాణిపాకం ఈవోని అడగండి, తిరుమలలో జేఈఓ గారిని కానీ డిప్యూటీ అన్నదానం డిప్యూటీ గారిని అడగండి, మేము శ్రీశైలానికి పంపించినాము, ఇప్పుడు పద్మావతి అమ్మవారి దేవస్థానంలో ఈవో గారిని అడగండి, అక్కడ టెంపుల్ ఇన్స్పెక్టర్ గారిని అడగండి, అన్నదానంలో వాళ్ళని అడగండి. చాలామంది దీని మీద అక్కడ ఏదో ఇది ఏదో ఇబ్బంది అన్నట్టు ఇదవుతున్నారు. అట్లంతా ఏం లేదు. ఎందుకంటే పారదర్శకంగా అందరికీ కనిపించేటట్లు మనము దాతిచ్చేటువంటి డబ్బుల్ని మనం మండీలో కడతాం, వాళ్ళు మనకు కాయగూరలు ఇస్తున్నారు. స్పెసిఫిక్గా తిరుమల తిరుపతి దేవస్థానం వెహికల్లోనే మనం అక్కడ వేసి లాక్ చేసి వాళ్ళు అక్కడ ఇన్ని టన్నేజ్ అని చెప్పి వాళ్ళు లెక్కేసుకొని మనకు రిసిప్ట్ ఇస్తున్నారు, ఇంత ఇన్ని టన్నులు దాత ద్వారా మాకు చేరింది అని చెప్పి. కాబట్టి దైవికమైనటువంటి కార్యక్రమం ఇది, భగవంతుడి సేవ. మనమేమి ఏదో ఏదో చేయడం లేదు, భగవంతుడి సేవ చేస్తున్నాం, భగవంతుడి ద్వారా భక్తులకు సేవ చేస్తున్నాం. ఇంతకు తప్పించి ఇంతమంది మనకు సహకరిస్తున్నారు. దీంతో ప్రధానమైనటువంటి అంశము ఈరోజు ప్రత్యేకమైన విశేషమైనటువంటి అంశం ఏమంటే, మీడియా ద్వారా ఈ 14 సంవత్సరాలలో కొన్ని వందల సార్లు మమ్మల్ని చూపించడం వల్ల, మేము చేసేటువంటి ఈ కార్యక్రమాన్ని చూపించడం వల్ల 10 మందికి ఇది తెలిసి కొంతమంది ఉత్సాహపడి మేము ఈ కార్యక్రమం చేస్తే మాకు ఈ విధమైనటువంటి పుణ్యం లభిస్తుంది అనేటువంటి ఒక ఉత్సాహంతో కేవలం మీడియా వాళ్ళు మనకు ఈ ప్రచారాన్ని ఇస్తే, లేకపోతే నేను ఒకటే అక్కడ లారీ దగ్గర పంపించినానంటే తెలియడం లేదు. సోషల్ మీడియాలో కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ప్రింట్లో కావచ్చు, పేపర్లో వేస్తున్నారు, టీవీల్లో చూపిస్తున్నారు, యూట్యూబ్లో చూపిస్తున్నారు, అన్ని రకాలుగాను ఫోటోలు సోషల్ మీడియాలో కూడా మేము చూసి, అంటే ఇంకొకరు ఉత్సాహపడతారు ఇచ్చేటువంటి దానికి. 100 మంది చూసి మనకు ఇయ్యాలా, నేను కూడా ఇస్తాను, దీనికి నేను కూడా ఇవ్వాలనేటువంటి భావన వాళ్ళకి కలుగుతూ ఉంది. నిజమైనటువంటి భావన ఉంది కాబట్టే 14 సంవత్సరాలుగా మేము మనుగడ సాగించగలుగుతున్నాం ఈ కార్యక్రమాన్ని. ఈ రోజు వరకు దాదాపు 360 లోడ్లు ఒకటి అట్లా ఇట్లా ఉండొచ్చును పంపిస్తున్నాము. ఇంకా కూడా దీన్ని 500 చేయాలని, మనకు భగవంతుడు ఎంతవరకు శక్తిని ఇస్తాడో అంతవరకు కూడా ఇట్లాంటి కార్యక్రమాలు మేము ఎప్పటికీ చేయాలని చెప్పి వెంకటేశ్వర స్వామిని నిరంతరము మాకు ఆ శక్తిని, అందరికీ కూడా భక్తిని శక్తిని ప్రసాదించమని చెప్పి భగవంతుని కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మన పలమనేరు పేరంటేనే ఒక హిందూ ప్రపంచంలో హిందూ ధార్మిక పరిషత్ అయినటువంటి గొప్ప పుణ్యక్షేత్రము మన తిరుమల. అటువంటి ఒక రోజుకి వేలాది మంది అక్కడ వాళ్ళ కడుపు చల్లగా, అంటే ఏదో చెప్తారు మన పెద్దవాళ్ళు కూడా, ఒక పూట కడుపు చల్లగా చేస్తే 100 సంవత్సరాలు చచ్చే వరకు తలుచుకోవాలని, అటువంటి ఆకలి క్షుద్బాధ తీర్చేటువంటి అది ప్రధాన భూమికి పోషిస్తున్నటువంటి మా తమ్ముడు, మా ఊరు అబ్బాయి కాపల్లి రవీంద్రారెడ్డి గారు కానీ, మా స్వామి కిషోర్ స్వామి కానీ వీళ్ళ ఆధ్వర్యంలో ఇప్పుడు ఇందాక స్వామి గారు చెప్పినట్టు దాదాపు సుమారు 360 లోడ్లు పంపడం జరిగింది. అది కొన్ని అక్కడ ఎవరైతే కూరగాయ దాత ఉన్నారో మన పలమనేరు పేరు ఎప్పుడు కూడా మేము కూడా ఒకసారి పోయి స్వామికి ఫోన్ చేస్తే ఆడ పలమనేరు కిషోర్ స్వామి రవీంద్రారెడ్డి అంటే గబగబాని భోజనం చేసుకోండి అని చెప్పినారు. అది ఆ చంద్రన్న మాకు చెప్పింది కూడా ఐడియా. అట్లా అటువంటి మంచి పేరుంది. దాంట్లో చిన్న ఇదేమిటంటే ఇంత పెద్ద ఎత్తున జరిగే దాంట్లో వాళ్ళు చేస్తున్న ఈ బృహత్తర కార్యక్రమంలో దాతల సహకారంతో పాటు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు కూడా మీకు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వడ్డిపల్లి అయినా ఏడైనా ఎక్కడైనా మీరు చేసి మీ ద్వారా నేను కూడా ఆ స్వామివారికి ఏదో ఎంతో కొంత ఉడతా భక్తిగా కూడా నేను కూడా కొంచెం పంపడం జరిగింది గౌడి సేవ రోజు. ఇటువంటి దీంట్లో మీడియా మిత్రులు కూడా మీరు కూడా శ్రీవారి భక్తులు, మీ కుటుంబాలు కూడా చల్లగా ఉండాలని ఆ దేవదేవుని కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి కోరుకుంటున్నాను. నిన్న మొన్న ఏదో ఒక చిన్న ఒక వార్త వచ్చా, అవునండి, అదేం తప్పేం లేదు. పారదర్శకంగా దీంట్లో ఎటువంటి లాభాపేక్ష లేకుండా వాళ్ళ రవీంద్రారెడ్డి వాళ్ళ భూస్వాముల కుటుంబమే, వాళ్ళేం పాపము దీంట్లో బ్రతకాల్సిన అవసరం లే. ఇంకా స్వామి చెప్తే స్వామి వాళ్ళ నాయన కట్టి ఇంకా కూడా ఎందుకు వాళ్ళ పండు పొలం ఇచ్చి పంపించే వాళ్ళే. కానీ దీంట్లో ఎవరు లాభాపేక్ష చూడకుండా మేము కూడా ఇంత చేస్తే వీళ్ళు ఎంత పెద్ద కార్యక్రమం ఇంకోటి చేయాలని కూడా మాకు ఉంది. కాబట్టి అందరూ దీన్ని అర్థం చేసుకొని ఆ స్వామి వారి సేవకి స్వామి దగ్గర ఎవరు ఇది చేయరు. ఆ వెంకటేశ్వర స్వామి చేస్తే ఏం చేస్తారో కూడా తెలుసును. కాబట్టి అంత మంచి కార్యక్రమం ప్రతి ఒక్కరూ ప్రీతి ప్రాతులై ప్రతి ఒక్కరూ ప్రేక్షక అందరూ కూడా ఇంకా దీంట్లో చూసి మీడియా ద్వారా కూడా మన వంతు సాయం చేస్తే కూడా 10 మంచి కాడు మంచి చేసిన వాళ్ళు అవుతాము, మన కుటుంబాలు చల్లగా ఉంటాయని ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందరికీ ఉంటాయని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటాను. జై నమో వెంకటేశ్వర.
శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామికి కానుకలు సమర్పించాలన్నా ముడుపులు కట్టాలన్నా గతంలో మనం ఇక్కడ నుండి యాత్ర చేసి స్వామి సన్నిధికి వెళ్ళి ఆయన హుండీలో సమర్పిస్తేనే కానుకలు చేరేవి. కానీ గత 14 సంవత్సరాలుగా చిన్న కటిక పేదవాడి నుంచి ఆగర్భ శ్రీమంతుడి వరకు తన వంతు ఏదైనా సహాయం చేయాలనుకుంటే దానికి ఒక అవకాశం కల్పించిన వాళ్ళు పలమనేరు శ్రీవారి సేవకులు. ఇది కిషోర్ స్వామి కానీ, రవీంద్రారెడ్డి కానీ, వారి ఆధ్వర్యంలో మరింతమంది దాతలు కానీ వాళ్ళు సంకల్పించిన ఫలితంగా 10 రూపాయలు ఉండేవాడు కూడా ఒక కొత్తిమీర కట్ట తీసి పంపిస్తే తిరుమల స్వామి సేవలో భాగం పంచుకునే అవకాశాన్ని, అటువంటి మహత్కార్యాన్ని, మహాదవకాశాన్ని కల్పించిన శ్రీవారి సేవకులకు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఇటువంటి మహత్కార్యం చేయడం వల్ల తిరుమల కొండపైన పలమనేరు వాసులంటే ఓహో వాళ్ళు కూరగాయ వితరణ చేసేవాళ్ళు, శ్రీవారి సేవకులు, దాతలు అనే పేరు తేవడమే కాక ఇక్కడ చేస్తున్న సేవల్ని మీడియా ద్వారా ప్రపంచానికి తెలియజేయడం వలన ఒక పలమనేరు, చిత్తూరు, కోలారు పరిసర ప్రాంతాలే కాకుండా కర్ణాటకలోను, ఆంధ్రాలోను, తమిళనాడులోను వివిధ ప్రాంతాల్లో ఉండే వ్యాపారులు కానీ, దాతలు కానీ, రైతులు కానీ, మార్కెట్ ప్రజలు కానీ, మరెవరైనా కానీ కాయలు వితరణ చేయడము, వాటిని వీళ్ళు టీటీడీ వాహనంలో కావచ్చు, లేకుంటే ప్రైవేటు వాహనాల్లో, టీటీడీ అనుమతి పొందిన వాహనాల్లో వారి ఎస్కార్ట్తో ఈ కాయగూరలని క్షేమంగా తిరుమల క్షేత్రాన్ని చేరుస్తూ ఉన్నారు. ఇట్లా చేసిన క్రమంలో ఇప్పటికి వాళ్ళు 360 లోడ్ల దాకా కాయగూరలు తరలించినట్లుగా తెలిసింది. ఈ సంకల్పం 500కు చేయాలని వాళ్ళు అనుకున్నారు. శ్రీవారి కృపతో అది 1000 లోట్లు కూడా చేరాలని, దానికి అందరూ సహకరిస్తారని, ఈ రకమైన సేవని ప్రోత్సహించేదానికి మీడియా వారు కూడా తమ వంతు సహకారాన్ని అందివ్వాలని కోరుకుంటూ ఓం నమో వెంకట.
పెద్దలందరికీ, మీడియా ప్రతినిధులందరికీ నా రెండు చేతులు జోడించి మిమ్మల్ని వేడుకుంటున్నాను. సార్, కిషోర్ స్వామి మాకు దాదాపు 13 ఏళ్ళప్పుడు ఏదో అట్లా స్టార్ట్ చేసి ఏ టైంలో స్టార్ట్ చేశాడో మాకు అర్థం కాదు. ఆ రోజు నుండి ఇంతవరకు 26 సంవత్సరాల నుండి అన్నదానంలో స్వామి డబ్బు పెట్టి కూరగాయలు ఒక్క రూపాయి కూడా పెట్టి స్వామికి డబ్బులు పెట్టి కొనలేదు సార్. ఇచ్చినటువంటి దాతల సహకారంతోనే ఇప్పుడు కొన్ని దాదాపు మన లెక్క ప్రకారము 257 కోట్లు డబ్బులు స్వామికి మేము మిగిల్చాం సార్. అంటే మేము కాదు, నాలాంటి దాత మాలాంటి సర్వీస్ చేసే వాళ్ళు 22 మంది ఉన్నాము. అందరి సహకారంతో 270 కోట్లు స్వామికి మిగిలింది. దానికి చాలామంది సహకరిస్తూ ఉంటారు. లోటు కూడా అంత సామాన్యంగా కాదు సార్. మేము ఒక రోజు ముందుగా పోతాము, వాళ్ళందరినూ దాతలతో మాట్లాడతాము. 6 మంది 7 మంది కలుస్తారు. వాళ్ళందరూ కలిసి 1 టన్ను 2 టన్నులు వాళ్ళు కొనిస్తారు. వాళ్ళకి మేము ఏం చేస్తామంటే తిరుమల వాళ్ళు కవర్ డబ్బులు కూడా, కవర్ కూడా మేము 3 రూపాయలు కవరు 3 రూపాయలు ఇచ్చే కొనుక్కుంటాము. 50 రూపాయలు లడ్డు 50 రూపాయలు ఇచ్చే కొనుక్కుంటాము. మాకు అక్కడ సహకరించే వాళ్ళని ఒక టన్ను ఇచ్చింటారు. వాళ్ళకు ఒక శాలువ కప్పి 2 లడ్లు ఇస్తే వాళ్ళకి తృప్తి అయిపోతుంది. అట్లా చేసుకుంటూ మేము పోతా ఉన్నాము. దీని వెనకాల చాలా కష్టం కూడా ఉంది. ఇప్పుడు హొసూరుకు రమ్మంటారు వాళ్ళు, తెల్లారితో 8 గంటలకు రమ్మంటారు. మేము ఇక్కడ 1 గంటకు రాత్రుల్లో బయలుదేరాల. నేనైతే మా భార్యకు మా ఇంట్లో కూడా చెప్పేసిన, వాళ్ళకి కూడా అర్థమైపోయింది. మీరు మన అంటే మా సంసారాన్ని మా ఇది వెంకటేశ్వర స్వామి చూసుకుంటా ఉన్నాడు, మనం ఈ సర్వీస్ ఇంకా బాగా చేయాలనేసి మా సంకల్పంతో మేము వెళ్తున్నాము. ఏమో దేవస్థానం వాళ్ళు ఏమో చేస్తారు, ఏమో ఇది చేస్తారు, మా ఆశే లేదు సార్ మాకు. మొన్న టైంలో కరోనా టైంలో మనకు 2 సంవత్సరాలు వస్తే ఏ రాష్ట్రానికి వెజిటేబుల్ బండి పోలేదు. వివో గారు ప్రత్యక్షంగా ఫోన్ చేశాడు, మేము టెండర్ పెట్టాలనుకుంటున్నాము రవీంద్రారెడ్డి, పక్కలోనే ఉన్నావు కదా నువ్వు, 100 కిలోమీటర్లో ఉన్నావు, ఏమన్నా సహకరిస్తే చూస్తాం, లేదంటే టెండర్ పెడతామన్నారు. అప్పుడు కూడా ఆయన ఆలోచించాడు, 25 ఏళ్ళంటే టెండర్ లేదే, ఈ కరోనా టైంలో టెండర్ పెడితే ఏం బాగుంటుంది, నువ్వేమన్నా మనసు పడితే ఇవ్వగలుగుతావంటే పక్కన ఉన్నారు సోమన్న బాబన్న, మేము అప్పుడే మాట్లాడుకున్నాం, బాబన్న సోమన్న మనం చనిపోయినా పర్వాలేదు, ఈ టైంలో మనం కూరగాయలు మనం తిరుమలకు పంపించినామంటే ఒకవేళ మనం చనిపోతే కూడా ప్రపంచం మొత్తం చూపిస్తారు, శ్రీవారి సేవకులు కరోనా టైంలో చనిపోయినారని చూపిస్తారు. అది ఒకటి స్థానం మనకి ఈ పేరు ఒకటి సంపాదించుకున్నాము, ఈ టైంలో ఇవ్వాలి మనం అనేసి గట్టి నిర్ణయం తీసుకున్నాము. కొంతమంది దాతలంతా మార్కెట్ లేదు, అక్కడక్కడ రమ్మంటారు, మేమే సొగ్గొట్టు తీసేసి ఆ బండ్లు వేయడము ఎట్లా పంపించాము. అప్పటి నుండి ఇప్పుడు కూడా బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయితే గరుడు సేవకి కంప్లీట్గా మన పలమనేరుకే చెప్తారు సార్. ఇప్పుడు ఇంకొక విషయము, ఎక్కడెక్కడో ఇస్తారు, ఇస్తే కూడా మేము పలమనేరు పేరే రాస్తాం. పలమనేరు మన స్వామి హైయెస్ట్ మన భారతదేశంలో డోనర్లోనే పలమనేరింటి ఇన్ని కూరగాయలు పంపించారా అనేసి వివో గారే ప్రత్యక్షంగా చెప్పారు. మాకేం పేరు కోసరం కాదు సార్, సర్వీస్ చేయాలనేది మేము ఒక సంకల్పము. ఏదో భగవంతుడు కూడా భగవంతుడు మమ్మల్ని కూడా సలహా చూస్తున్నాడు, దానివల్ల మేము సర్వీస్ చేయాలా, ఇంకా చేయాలా, ఇంకా చేయాలని మేము ముందుకు వెళ్తున్నాము. మాకు చాలామంది వడ్డేపల్లి మార్కెట్ అయితే ఏమి, కోలార్ అయితే ఏమి, చింతామణి అయితే ఏమి, బెంగళూరులో మార్కెట్లు అన్నీ, హొసూరు మార్కెట్, బాగులూరు, దాదాపు 10 మార్కెట్లు ఇక్కడ పలమనేరులో అయితే ఓకేఆర్ అన్న, రాజన్న వీళ్ళందరూ కూడా బాగా సహకరిస్తున్నారు. ఎక్కడ ఇప్పుడు నాకు పంపించాలంటే ఇంకా 10 లోట్లు ఉన్నాయి సార్ బ్యాలెన్స్లో. నాకు నెలకు ఒకటి రెండే ఇస్తా ఉన్నారు. అంతమంది సహకరిస్తున్నారు. వాళ్ళకందరికీ కూడా దేవుని స్వామి యొక్క ఆశీస్సులు ఉండాలి. మీకు ఏదో ఒక చిన్న స్వామివారి ప్రసాదంతో సత్కరించాలని ఒక కోరిక వచ్చింది. ఆ కోరిక ప్రకారమే మీకు ఈ చిన్న సత్కారం చేస్తున్నాం సార్.